Hello, good afternoon. Welcome to AP news. Pawan Kalyan నిజంగా గ్రేట్. ఉదయం విజ్ఞప్తి చేస్తే సాయంత్రానికి రోడ్డు శాంక్షన్ చేశారు. andrapradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మరొకసారి తన నిబద్ధతను, మానవత్వాన్ని చాటుకున్నారు. ప్రజల సమస్యల పట్ల ఆయన చూపించే తక్షణ స్పందన మరియు చొరవతో పరిష్కార మార్గాలను అన్వేషించేందుకు వేగంగా సూచిస్తున్నాయి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, అంధ మహిళల క్రికెటర్ విషయంలో మరోసారి ఇదే రుజువైంది. డిసెంబర్ 12న తనను కలిసిన ప్రపంచ కప్ విజేతలు క్రీడాకారిణులను విజ్ఞప్తి ఆలకించి కేవలం గంటల వ్యవధిలోనే రోడ్లను సైతం ఆదేశాలు ఇవ్వటంతో పాటు వారి కుటుంబాలకు వ్యక్తిగత సాయంగా కూడా అందించారు. డిసెంబర్ 12న ప్రపంచ కప్ గెలిచిన అంధ మహిళల జట్టు సభ్యురాలు డిప్యూటీ సీఎం Pawan Kalyan కలిశారు. ఈ సందర్భంగా ఆయన వారికి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. వరల్డ్ కప్ గెలిచి ఆ జట్టుకు Pawan Kalyan తన వ్యక్తిగత సంపాదన నుంచి 84 లక్షల భారీ ప్రోత్సాహాన్ని అందించడం నిజంగా చాలా గొప్పదగ్గ విషయం. క్రీడాకారులను ప్రోత్సహించడం మరియు వారిలో ఉన్న ప్రతిభను గుర్తించి, అదీకాక అంధ మహిళా క్రికెటర్లను ఇంకో విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతగానో ముందుకు వచ్చి ఆదుకోవాలని చెప్పి ఈ సమావేశంలో కూడా తను చెప్పడం జరిగింది. క్రీడాకారులకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున, కోచ్లు ఒక్కొక్కరికి 5 లక్షల 2 లక్షల చొప్పున ప్రోత్సాహకాలను అందించారు. అభినందనల సందర్భంగా జట్టు కెప్టెన్ దీపికకు సత్యసాయి జిల్లాకు చెందిన స్వగ్రామస్తురాలు. తాను తండాకు చెంది వెళ్లే రూట్లో ప్రయాణ యోగ్యంగా లేదని, తమ కుటుంబ బాధలు పడుతున్నామని ఇబ్బందులను Pawan Kalyan కు విన్నపించారు. దీపిక విజ్ఞప్తి మేరకు వెంటనే ఉప ముఖ్యమంత్రి చలించిపోయి అదే రోజు సాయంత్రానికి రోడ్డు నిర్మాణానికి అనుమతులు వచ్చేలాగా చర్యలు చేపట్టారు. ఈ విధంగా చర్యలు చేపట్టడమే కాకుండా సత్యసాయి జిల్లా యంత్రాంగానికి కూడా ఆదేశాలను చేశారు. ఆయన ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగము మరియు అధికారులు తక్షణమే కదిలి హైమావతి పంచాయతీ పరిధిలో ఉన్న రోడ్డును పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన అంచనాలను రూపొందించారు. మంజూరు చేసిన డబ్బుల యొక్క వివరాలు: 3.2 కోట్లతో హైమావతికి వెళ్లే రహదారి నిర్మాణానికి అనుమతిచ్చారు. మరియు ఇంకో 3 కోట్లు గొన్నెహొల్లికి వెళ్లే రోడ్డుకు అనుమతి ఇచ్చారు. ఈ రెండు రోడ్లు నిర్మాణానికి సంబంధించిన పాలనాపరమైన అనుమతులను Pawan Kalyan ఆదేశాల మేరకు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ అదే రోజు సాయంత్రం కూడా మంజూరు చేయడం జరిగింది. మ్యాచ్ ఫీజులో కుటుంబ సభ్యులు ఆకలి తీరుస్తామని కెప్టెన్ దీపిక చెప్పిన మాటలకు డిప్యూటీ సీఎం Pawan Kalyan తీవ్రంగా చలించిపోయారు.
చలించిపోయారు. కెప్టెన్ దీపిక జట్టు సభ్యురాలు పొంగి కరుణామూర్తి కుటుంబాలు మరీ దీన పరిస్థితి తెలుసుకొని వారికి తాను ఎంతో కొంత సాయం చేసి తన ఉదారమైన మనసును చాటుకున్నారు Pawan Kalyan. వారికి తక్షణ సాయం అందించాలని నిర్ణయించుకున్నారు. డిప్యూటీ సీఎం ఆదేశాలతో కేవలం 24 గంటల్లోనే వారికి గృహానికి ఉపయోగపడే నిత్యావసర వస్తువులు, TV, cable, fan, mixer grinder, pressure cooker, ఇస్త్రీ పెట్టె, ఎల్ఈడి బల్బులు, కుర్చీలు, చాపలు వంటి ఎన్నో రకాలైన కుటుంబానికి నిత్యావసర వస్తువులు, కుటుంబం మొత్తానికి నూతన వస్త్రాలు, నిత్యావసర సరుకులు అందించారు. ఈ వస్త్ర సామాగ్రిని తంబాలహట్టి తండాలోని దీపిక కుటుంబానికి, వడ్లమామిడిలో ఉన్న గిరిజన గ్రామంలో ఉన్న కరుణకుమారి కుటుంబానికి సొంతగా జనసేన నాయకులు మరియు జిల్లా యంత్రాంగం స్వయంగా వెళ్లి అందించారు. నిజంగా ఇది ఎంతో చెప్పుకోదగ్గ విషయం. దీపిక కుటుంబానికి అనంతరం హిందూపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ఉన్న టీసీ వరుణ్, ఇతర జనసేన నేతలు ఈ వస్తువులను అందజేస్తుండగా కరుణకుమారి కుటుంబానికి రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్ ఉంపూరు గంగూరామయ్య, విశాఖ జిల్లా గ్రంథాలయ చైర్మన్ సతీష్ కుమార్ మరియు ఇతర జనసేన నాయకులు ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకొని తమ వంతు సాయం కూడా చేశారు. వీటితో పాటు డిప్యూటీ సీఎం Pawan Kalyan మరింత సుదీర్ఘమైన వీరితో పాటు ఎంతో భరోసా కల్పిస్తానని వారికి హామీ ఇచ్చారు. ఇద్దరు తెలుగు క్రికెటర్లు క్రీడాకారుల కోటా నుంచి నూతన గృహాలను నిర్మించి ఇచ్చేందుకు కూడా తన వంతు సాయం చేస్తానని, ఈ ఏర్పాటు కూడా చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ నూతన గృహాల నిర్మాణంపై నిరంతర పర్యవేక్షణ చేయాలని, తన పేషీకి డైరెక్ట్గా వాటి రిపోర్ట్స్ వీక్లీ వీక్లీ అప్డేట్ చేయాలని సూచించారు. కొత్త ఇళ్ల నిర్మాణం పూర్తయ్యాక డైనింగ్ టేబుల్స్, మంచాలు లాంటి ఎన్నో మరికొన్ని గృహ ఉపయోగపడే పరికరాలను కూడా సమకూర్చాలని ఆయన నిర్ణయించారు. ఎవరు కష్టం చెప్పుకున్నా మనసు పెట్టి విని తక్షణ పరిష్కారం చూపించే దిశగా నిజంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan మరోసారి రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. Thank you for watching. మీ అమూల్యమైన కామెంట్స్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.